ఓం శ్రీ మహాగణపతి నమః. ప్రస్తుతం జరుగుతున్నటువంటి తెనాలి నియోజకవర్గంలో నాదెండ్ల మనోహర్ గారు సంఖ్యాశాస్త్రపరంగా మనం పరిశీలించినట్లయితే వీరి పేరును కూడా మొత్తం కూడినట్లయితే 2 రావడం జరుగుతుంది. ఈ 2కి అధిపతి చంద్రుడు. అదేవిధంగా వీరి వయసు ఇప్పుడు 60, అంటే శుక్రుడు అన్నమాట. అదేవిధంగా వీరు పోటీ చేస్తున్నటువంటి తెనాలిలో కూడినట్లయితే 8 రావడం జరుగుతుంది, శని భగవానుడు. అదేవిధంగా వీరు జనసేన పార్టీ ప్లస్ తెలుగుదేశం పార్టీతో కలిపి పోటీ చేయడం జరుగుతుంది. ఈ జనసేన పార్టీ సంఖ్య 5, తెలుగుదేశం పార్టీ 2, అంటే బుధుడు చంద్రుడు రావటం జరిగింది. అదేవిధంగా వీరు వాడుతున్నటువంటి ఫోన్ నెంబర్ కూడా మనం పరిశీలించినట్లయితే ఈ కూడినట్లయితే సంఖ్యాశాస్త్ర పరంగా మొత్తం కూడినట్లయితే 36 రావటం జరుగుతుంది. అంటే 3 + 6 కూడితే 9 వస్తుంది. ఈ 9కి అధిపతి కుజుడు. కాబట్టి మొట్టమొదటిసారిగా వీరు పేరులోనే చంద్రబలం ఉంది. వీరి వయసు కూడా 60 కాబట్టి శుక్రుడు, అంటే చంద్రుడు శుక్రుడు ఇద్దరు కలవటం వలన వీరు రాజకీయంలో ఉన్నత స్థానాలకి, అదేవిధంగా వీరికి మంత్రి పదవి కూడా రావడానికి అవకాశం ఉన్నది. మరొకటి వీరికి తెనాలి, ఈ తెనాలి అనేది మనం కూడినట్లయితే మొత్తం 17 రావడం జరుగుతుంది. అంటే ఆ సంఖ్య 8, అంటే శని భగవానుడు. వీరు ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరగటం జరిగింది. కాబట్టి శని భగవానుడు ఎవరైతే బాగా కష్టపడతారో వారికి ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంది, తప్పనిసరి ఇస్తాడు. కాబట్టి వీరికి శని భగవానుడు కర్మకారకుడు. కాబట్టి వీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలకి 100కి 100% శని భగవానుడు ఫలితం ఇవ్వడానికి అవకాశం ఉన్నది. కాబట్టి ఈ జనసేన పార్టీ కూడా మనం కూడినట్లయితే 32, దానికి బుధుడు. కాబట్టి వీరికి మనం ఎటువైపు చూసినా సరే వీరికి ఫలితం విజయం మాత్రం 100కు 100% రావటానికి ఆస్కారం. 13వ తారీఖు జరుగుతున్నటువంటి ఎలక్షన్లో ఆ రోజు గ్రహాలు కూడా మనం పరిశీలించినట్లయితే రవి, బుధుడు, శుక్రుడు ఒకే స్థానంలో ఉండటం జరిగింది. శని భగవానుడు కూడా సొంత స్థానంలో ఉండటం జరిగింది. చంద్రుడు కూడా సొంత స్థానంలో ఉండటం జరిగింది. కాబట్టి వృషభంలో కూడా గురుడు ఉండటం జరిగింది. కాబట్టి ఈ సంఖ్యాశాస్త్ర ప్రకారం వీరికి గెలిచి మంత్రి పదవి కూడా రావడానికి అవకాశం ఉన్నది. కాబట్టి వీరు నిశ్చయంగా ఎటువంటి సందేహం లేకుండా వీరు విజయం సాధించడానికి అవకాశం ఉన్నది. సర్వే జనా సుఖినో భవంతు.